అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బాబు ష్యూరిటి భవిష్యత్తు గ్యారంటీ,
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట,
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట,
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు ష్యూరిటి భవిష్యత్తు గ్యారంటీ,
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే బాబు ష్యూరిటి భవిష్యత్తు గ్యారంటీ.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఈరోజు కౌతరం ఒకటో వార్డులో ఇంటింటికి తెలుగుదేశం అని చెప్పి మేము అందరం తెలుగుదేశం జనసేన అందరం కలిపి ఇంటింటికి తిరగటం జరుగుతుంది. ఇక్కడ సమస్యలు తెలుసుకుంటాం. ఈ పర్యటన మా ప్రధాన ఉద్దేశం ఇక్కడ సమస్యలు తెలుసుకుంటాం, పరిష్కరించగలిగిన ప్రతి ఒక్కరిని కలుసుకుంటాం, ఈ ప్రతి ఇంట్లో ఉన్న సమస్య తెలుసుకుంటాం, దాన్ని ఎలా పరిష్కారం చేయగలం అనే దాని మీద ఆలోచనలోకి వస్తామని చెప్పడం ఈ పర్యటనలో భాగంగా ఇవన్నీ చేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత సమస్యలు చూస్తుంటే చాలా మల్టిపుల్ గా ఉన్నాయండి. రోడ్డుకి రోడ్డు బాగాలేదు. ఎప్పుడో తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన బీటీ రోడ్లు మాత్రమే ఉన్నాయి. అంతకు మించి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ఇక్కడ జరగలేదని చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రధానమైన సమస్య నీటి సమస్యగా కనపడుతుంది. ఇక్కడ చాలా మంది ముందుకు వచ్చి అడుగుతుంది ఏంటంటే, కనీసం మా పిల్లలకి పెళ్లిళ్ళు కూడా చేయలేకపోతున్నాం, ఇక్కడ వాటర్ అంతా దరిద్రంగా ఉంటుంది, ఎవరు వచ్చినా కానీ మా మొహం మీద అడుగుతున్నారు, ఇంత దారుణమైన పరిస్థితిలో మేము మగ్గిపోతున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను, చంద్రబాబు గారు ఇంటింటికి కుళాయి ప్రామిస్ చేశారు, దానికి తగ్గట్టుగా మేము అంత ఏర్పాట్లు చేస్తాము. ప్రతి ఒక్క ప్రాబ్లంని మేము సాల్వ్ చేసుకుంటా రాబోయే తరాల కోసం ఒక మంచి మోడల్ నియోజకవర్గంగా గుడివాడని తయారు చేస్తానికి ప్రణాళిక రచించుకుంటున్నాం.